ఈ నెల 12న chandrababu సర్కార్ కొలువు తీరనుంది. అదే రోజు కేబినెట్ కూడా ఏర్పడవచ్చు. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో సీనియర్ నేతలు చాలా మంది ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నారాయణ తదితర నేతలున్నారు. వీరిలో ఎవరికి మంత్రివర్గంలో ఛాన్స్ దొరుకుతుంది అనేది సస్పెన్స్గా మారింది. ఈ అంశంపై మా ప్రతినిధి శ్రీధర్ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు. హలో శ్రీధర్ రెడ్డి, చెప్పండి.
మాధవి, ఈ 12వ తేదీ రాష్ట్ర కేబినెట్ ను కొలువు తీర్చబోతున్నారు. దాదాపుగా ఇప్పటికే దీనికి సంబంధించి నూతనంగా ఎంపికైన టీడీపీ ప్రభుత్వం, టీడీపీ నాయకుడు chandrababu naidu, ఇటు పవన్ కళ్యాణ్ ఒక చర్చలు జరుపుతా ఉన్నారు. దాదాపు కూడా ఇక్కడ కూటమిగా ఏర్పడడంతో వీరంతా కూడా బీజేపీతో కూడా కలిసి ఇక్కడ చర్చలు జరుపుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఒక నిర్ణయాన్ని కూడా వెలువరించే అవకాశం ఉంది. అయితే ఈ ఒక జాబితా ఒకటి చక్కర్లు కొడతా ఉంది రెండు రోజుల నుంచి కూడా. అయితే అది ఎంత మాత్రం కూడా అధికారికంగా ధృవీకరణ లేదనేది తెలుస్తా ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే నెల్లూరు జిల్లాలో గత ఎన్నికల్లో 10కి 10 సీట్లను వైసీపీకి అప్పగించిన జిల్లా ఈ దఫా టీడీపీ విజయడంకా మోగించి 10కి 10 సీట్లు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరు జిల్లాకు సంబంధించి
మరి నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి స్టేట్ కేబినెట్ రేస్లో ఎవరున్నారని అనుకోవచ్చు?
ఇక్కడ మనం చూసినట్టయితే నెల్లూరు జిల్లాలో 8 నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడ గెలుపొందడం జరిగింది. వీరిలో పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సీనియర్ మంత్రులు. దాదాపుగా chandrababu naidu ఒక స్ట్రాటజీ ప్రకారం ఈ సీనియర్ల సేవలను వినియోగించుకుంటారనే వాదన వైపు వెలువడతా ఉంది. అయితే నెల్లూరు జిల్లాలో అనూహ్య పరిణామాల నేపథ్యంలో విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇక్కడ ఎంపీగా పోటీ చేయడం, ఆయన సతీమణి కోవూరు నుంచి పోటీ చేయడం, ఈ వీరు జిల్లాలో టీడీపీ అభ్యర్థుల విజయానికి కీలకంగా దోహదపడింది. దీనికి సంబంధించి వారికి కూడా ఒక అవకాశం ఇస్తారా అనేది ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ మనకు సీనియర్ నెల్లూరు జిల్లాలో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు chandrababu అయితేనేమి, ఇటు గత ప్రభుత్వంలో దగ్గరగా ఉన్న వ్యక్తులు బీదా రవిచంద్ర, ఇలాంటి వ్యక్తులతో మనం మాట్లాడినప్పుడు ఇతిమితంగా కూడా ఎవరు కూడా దాన్ని తేల్చలేని పరిస్థితి ఉంది. అయితే సీనియర్లను మాత్రం పొంగూరు నారాయణ సేవలను మాత్రం వినియోగించుకుంటారు. ఆనం రామనాయుడు కూడా అనుభవజ్ఞుడు కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితిని అనుసరించి మంత్రివర్గంలోనూ సామర్థ్యం ఉన్న నాయకులను ఎన్నుకోవాల్సిన అవసరం ఏర్పడింది. గత ప్రభుత్వంలో అప్పులు మిగిల్చడం, ప్రతి అంశాన్ని నిర్వీర్యం చేయడం, వ్యవస్థీకృతమైన కొన్ని మార్పుల కారణంగా ఆయా సంస్థ ఆయా మంత్రివర్గాలకు సంబంధించిన ఆయా అంశాల పరంగా చాలా అస్తవ్యస్తమైన పరిస్థితి ఏర్పడింది. దీన్ని చక్కదిద్దేందుకు అనుభవజ్ఞులైన మంత్రులు ఉంటేనే ఆయా మంత్రివర్గాల నుంచి మంచి సమర్థమైన పాలన అందుతుంది అనేది ఇక్కడ స్పష్టమవుతోంది. మనం చూసినట్టయితే ఇక్కడ ప్రకాశం జిల్లాలో చూసినట్టయితే ప్రకాశం జిల్లా ఒంగోలు హెడ్ క్వార్టర్ దామచర్ల జనార్దన్ ఉన్నారు.
అద్దంకి నుంచి గెలుపొందిన గొట్టిపాటి రవి, వీరు టీడీపీని కష్టకాలంలో కూడా కనిపెట్టుకుని ఉండి వారు కొంచెం ఆస్తులు కూడా పోగొట్టుకొని పార్టీని కొనసాగించడం జరిగింది. ఆ పార్టీ కేడర్ కండగా ఉండడం జరిగింది. ఇటు వైసీపీకి సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా వీరంతా కూడా వారు ఎంతో ఇబ్బంది పెట్టారు. ఈ నేపథ్యంలో వారికి అవకాశం ఉండొచ్చని తెలుస్తా ఉంది. ఇటు సంతనూతలపాడు నుంచి స్వామి సామాజిక వర్గాల సమీక్షలో సమీక్ష జరిగినట్టయితే సంతనూతలపాడు నుంచి స్వామి అవకాశం కూడా ఉండే, స్వామి కూడా అవకాశం ఉండే అవకాశం ఉంది.
Okay
కొండేపు నుంచి స్వామి, సంతనూతలపాడు నుంచి విజయ్ కుమార్, వీరిద్దరికి కూడా అవకాశం లభించేటట్టు మనకు కనిపిస్తా ఉంది. అయితే ఈ సమీకరణాల నేపథ్యం అయితేనేమి, అనుభవికులైన ఈ గతంలో పరిపాలనలో అనుభవం ఉన్న వారి నేపథ్యం అయితేనేమి, వీరందరి కూడా ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది.
okay
వీరిని మంత్రిమండలిలో వినియోగించుకుంటారా, ప్రభుత్వంలో బయట నుంచి వినియోగించుకుంటారా, మరేదైనా ప్రత్యేక అవకాశాలను కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారు సేవలను ఉపయోగించుకుంటారా అనేది ఇక్కడ నిర్ణయించాల్సి ఉంది. ఇప్పటికే చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రామోజీరావు నిర్యాణం సంబంధించి కొంత ఈ వీరి చర్చల్లో కొంత బ్రేక్ పడింది. అయితే ఇప్పటికే ఒక ఎవరెవరికి ఈ అవకాశాలు లభించేది అనేది తెలిసే పరిస్థితి ఉండేది. దీంతో నాయకులంతా కూడా రామోజీరావు సంతాప కార్యక్రమాలకు ఆయన భౌతికాన్ని సందర్శించేందుకు వెళ్ళడంతో వారి చర్చలు కొంత బ్రేక్ పడినట్టు కూడా తెలుస్తా ఉంది.
right
అయినప్పటికీ కూడా ఈ 12వ తేదీ ప్రమాణ స్వీకారానికి ముందే 11వ తేదీకే ఒక జాబితా అయితే సిద్ధమవుతుంది. వెలువడే అవకాశం ఉందని కూడా టీడీపీ సంబంధించిన సీనియర్ ద్వారా తెలుస్తా ఉంది. మానవి.
right, thank you అండి. Thank you Sridhar Reddy.